అలా తిన్నప్పుడు వాళ్ళకి వేరే సమస్యలు వచ్చాయి. అంటే న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్, పోషకపు విలువలు లేని ఆహారం కాబట్టి వేరే సమస్యలు వచ్చాయన్నమాట. అంటే ప్రోటీన్ క్యాలరీ మాల్న్యూట్రిషన్ అని, క్వాషార్కర్ అని, మెరాస్మస్ అని, అవన్నీ కూడా రకరకాల సమస్యలు వచ్చాయి. అంతేగాని diabetes అయితే ఎప్పుడు లేదు. మీకు ఇలాంటి దేశాల్లో జపాన్, చైనా, కొరియా, తైవాన్, మరి వియత్నాము, భారతదేశంలో 50 ఏళ్ల క్రితం diabetes అనేది చాలా అరుదుగా ఉండేదన్నమాట. అయితే వాళ్ళ ఈ ఆహార పదార్థాలని ఇవాళ మరి వరి బియ్యం తింటే diabetes వచ్చింది అనుకోవటం తప్పు. దానికి మరో విషయం ఏం చెప్తున్నారంటే, అప్పుడు వరి బియ్యం అనేది దంపుడు బియ్యం, ఇప్పుడు మరబట్టి అమ్ముతున్నారు కాబట్టి మరబట్టడం వలన పైన ఉన్నటువంటి గ్రెయిన్ పైన ఉన్నటువంటి ఫైబర్ తగ్గిపోయింది కాబట్టి వస్తుంది అంటున్నారు. అది కూడా నిర్ధారణ కాలేదు. కాబట్టి వాళ్ళ ఈ దేశాల్లో diabetes చైనాలోను ఇండియాలోను ఎక్కువగా ఉండటానికి వరి అన్నం అన్నదానికి పూర్తిగా నిర్ధారణ లేదు. తర్వాత మనం తీసుకున్నటువంటి మిల్లు ఎక్కువగా తెల్లగా ఉన్నటువంటి వైట్ రైస్ కానీ, ముడి బియ్యం కానీ, ఉప్పుడు బియ్యం కానీ, ఇది కాకుండా మనకు ముతక వడ్లు, ఒట్టొడ్లు అని చెప్పి కానీ, లేదా బ్లాక్ రైస్ అని, రెడ్ రైస్ అని రకరకాల వాళ్ళ ధాన్యాలు తయారవుతున్నాయి అన్నమాట. వీటిలో గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉండే వడ్లని కూడా తయారవుతున్నాయి అన్నమాట. ఇవన్నీ కూడా ఏంటంటే మీకు ఏదో 0.5% లేదా 1% అంటే నూటికి ఒక్క పాళ్ళ వంతు వరకు మీకు ఏదైనా ఉపయోగం ఉంటుంది తప్ప దానివల్ల మీ రక్తంలో గ్లూకోజ్ తగ్గడం కానీ, diabetes నివారణకు కానీ, diabetes నియంత్రణకు కానీ, diabetes నయం చేయడానికి కానీ అది మీకేం ఉపయోగపడదు. దాని గురించి అంత కష్టపడి ఇలాగా ఆ వరి ధాన్యాన్ని రకరకాల రకాలుగా ముతక బియ్యం అని అవి కష్టపడి కొనుక్కుని తినడం అనవసరం. మరి ఇవాళ గోధుమలు తినే పంజాబ్, హర్యానా రాష్ట్రంలో అయితే వాళ్ళు అక్కడ ఉన్న డాక్టర్లు వాళ్ళని గోధుమలు తినొద్దు, వరన్నం తినండి అని చెప్తున్నారు. ఏదైనా కూడా వాళ్ళకి అలవాటు ఉన్న ధాన్యాలు కాకుండా మరో ధాన్యం తినమని చెప్తే కొంత ఉపయోగం ఉంటుందని చెప్పి వాళ్ళు అలా చెప్తున్నారు. తర్వాత ఇక చిరుధాన్యాలు అనమాట. ఇప్పుడు బాగా మనకి దక్కన్ పీఠభూమిలో ఒకప్పుడు మనకు అంతా జొన్నలు, రాగులు, సజ్జలు, తైదులు ఇవన్నీ కూడా బాగా పండేవి కాబట్టి ఒకప్పుడు నీటి అవసరం తక్కువగా ఉండేటువంటి ధాన్యాల మీద ఆధారపడ్డారనమాట జనాభా అంతా కూడా. కాబట్టి చాలామందికి అది అలవాటైంది. వాళ్ళల్లో కొంతమందికి వాళ్ళ అన్నం రైస్కి మార్చినట్లయితే వాళ్ళలో కొంతమందికి diabetes వచ్చిందని చెప్పుకుంటున్నారు. అది కూడా పూర్తిగా నిర్ధారణ జరగలేదు. కానీ మరి దక్కన్ పీఠభూమిలో ముఖ్యంగా ఇలాంటి high fibre diets, high fibre cereals తీసుకునే వాళ్ళు, ఎక్కువగా పీచు పదార్థం ఉన్న సీరియల్స్ అన్నమాట ఇవన్నీ కూడా. ఈ ధాన్యాలు తీసుకునే వాళ్ళకి వాళ్ళ తెల్లగా పాలిష్ పెట్టిన రైస్ తీసుకోవటం వల్ల diabetes వచ్చిందని ఒక విషయం చెప్తున్నారు. కానీ దాన్ని పరిశోధనలో ఎక్కడ అది నిర్ధారణ కాలేదు. కానీ వాళ్ళు అందరూ కూడా మరి అన్నం మానేసి అందరూ జొన్నలు, తైదులు, సజ్జలు, రాగలు, జావలు తినటం మొదలుపెట్టారు. దానివల్ల మీకు 1% ఉపయోగం ఉంటుందనే విషయం తెలుసుకోవాలి. మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ diabetes ని మీరు నివారించలేరు, diabetes ని పూర్తిగా నియంత్రణ చేయలేరు, diabetes ని నయం చేయలేరు. మీరు ఇవాళ ఒక్కరోజు అన్నం మానేసి మీరు ఏదైనా ముతక బియ్యం లేదా ముడి బియ్యంతోనో లేదా జొన్నలో రాగులో ఒక జొన్న రొట్టె రాగి సంకటం తిన్నట్లయితే మరుసటి రోజు మీ రక్తంలో గ్లూకోజ్ నార్మల్ అయిపోతుంది. ఒక్కరోజు అవుతుంది, వారం రోజులు అవుతుంది, నెల రోజులు కూడా మీరు కష్టపడి చేయొచ్చు. ఇలా మీకు అరగని పదార్థాలు, మీకు అలవాటు లేని పదార్థాలని మీరు తీసుకున్నట్లయితే diabetes తగ్గించడానికి, దాన్ని అరిగించడానికి మీ జీర్ణాశయం కొంత కష్టపడాలంటే మీరు అదే 3 నెలలుగా 6 నెలలుగా అరగని పదార్థాలు తీసుకుంటున్నారు అనుకోండి, ఆహారం ఒక గంటన్నర లోపు కింద మన జీర్ణాశయంలోంచి చిన్న ప్రేగుల్లోకి వెళ్ళిపోవాలి. అలా వెళ్ళిపోకుండా జీర్ణాశయంలోనే ఎక్కువసేపు ఉంటుంది, ఎందుకంటే ఇది అరగాలి కదా పూర్తిగా. అరగడానికి మరి ఎక్కువ మీరు నూకల రూపంలో కానీ ఏదైనా గోధుమల రూపంలో కానీ తీసుకున్నట్లయితే ఎక్కువ టైం పడుతుంది అనమాట. ఆ ఎక్కువ టైం పడితే మరి అక్కడ యాసిడ్ ఎక్కువ తయారవుతుంది, దాంతోపాటు గ్యాస్ ఎక్కువ తయారవుతుంది, దాంతోపాటు మీకు ఎసిడిటీ జబ్బులు వస్తాయి. తర్వాత జీర్ణం కాని ఆహారాన్ని కొంచెం కొంచెంగా అది చిన్న ప్రేగుల్లోకి వదిలిపెడుతూ ఉంటుంది. జీర్ణం కాకపోయినా కూడా 2 గంటలు 3 గంటలు జీర్ణాశయంలో ఉంచుకోలేదు, కొంచెం కొంచెం వదిలిపెడుతుంది. అందులోంచి వచ్చేటువంటి పోషకపు విలువలు ఉన్నటువంటి ఆహారాన్ని మీరు అబ్జర్వ్ చేసుకోవాలి. మీ చిన్న ప్రేగుల మొదటి భాగంలో మీకు కావలసినటువంటి చాలా బి కాంప్లెక్స్ విటమిన్స్ అవ్వచ్చు, ఎన్నో రకాల ఆహార పదార్థాలు ఉంటాయన్నమాట, ఎన్నో రకాల పదార్థాలు, లవణాలు, ఇవన్నీ కూడా చిన్న ప్రేగుల మొదటి భాగంలోంచే వెళ్ళాలి. అక్కడ మీకు సరిగ్గా జీర్ణం కాని ఆహార పదార్థాన్ని పయనించి జీర్ణాశయం కొంచెం కొంచెంగా చిన్న ప్రేగుల్లోకి ఇచ్చినంత మాత్రాన మీకు అలా చివరికి మీకు 6 నెలలు ఒక సంవత్సరం పోయేసరికి న్యూట్రిషనల్ డెఫిషియన్సీలు వస్తాయి. తెలుసుకోండి, బి కాంప్లెక్స్ డెఫిషియన్సీలు ముఖ్యంగా ఫోలిక్ యాసిడ్, తర్వాత సైనోకోబాలమైన్, ఇవన్నీ డెఫిషియన్సీస్ వస్తాయి. సైనోకోబాలమైన్, ఆ వైటమిన్ B12 అనేది చిన్న ప్రేగుల మొదటి భాగంలోంచి అబ్జర్వ్ అవ్వాలన్నమాట. అక్కడే సమస్యలు వస్తాయి. కాబట్టి అందరికీ ఎనీమియా లక్షణాలు ఎక్కువ ఉంటాయి. ఈ ముతక బియ్యాలు తిన్న వాళ్ళకి ఎనీమియా లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఐరన్ తగ్గిపోతుంది శరీరంలో, కాల్షియం తగ్గుతుంది. వీటన్నిటికీ కూడా ఎందుకు అనవసరంగా ఇంత సమస్యలు కొని తెచ్చుకోవటం. అలవాటు ఉన్నవాళ్ళు, మీరు రోజు జొన్నలు తినేవాళ్ళు, చిన్నప్పటి నుంచి జొన్నలు తినేవాళ్ళు తినండి, అంతేగాని అలవాటు లేని వాళ్ళు అరగని ఆహార పదార్థాలు diabetes తగ్గించటం కోసం అంటూ తినటం మంచిది కాదని మేము సలహా చెప్తున్నాం.